ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కార్యకలాపాలు మొదలయ్యాయి. గడిచిన 56 ఏళ్లుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు హైదరాబాద్లో కొనసాగింది. రాష్ట్ర విభజన నేపథ్యంలో హైకోర్టు విభజనకు రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తాత్కాలిక చీఫ్ జస్టిస్గా ప్రవీణ్ కుమార్, ఆయనతో పాటు మరో 13 మంది న్యాయమూర్తులు బాధ్యతలు స్వీకరించారు. హైకోర్టు భవనం మరో నెల రోజుల్లో అందుబాటులోకి వస్తుందని రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. ఈలోగా తాత్కాలికంగా హైకోర్టు భవనాన్ని విజయవాడలోని ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయంలో నిర్వహిస్తున్నారు. 2-3 రోజుల్లోనే ఏపీ హైకోర్టులో కేసుల విచారణ ప్రారంభించారు. తొలి కేసు విశాఖ మహానగర పాలక సంస్థకు సంబంధించినది. రిట్ పిటిషన్ నెంబర్ 1731/2018గా నమోదు. విశాఖపట్నం మహానగర పాలక సంస్థ కేసు ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని ధర్మాసనం ముందు విచారణకు వచ్చింది. ఈ కేసులో పిటిషనర్లు GVMC commissioner, GVMC zone 2 zonal కమిషనర్గా రెస్పాండెంట్స్ గాజుల శోభారాణి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మున్సిపల్ మరియు పట్టణాభివృద్ధి శాఖ, విశాఖ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ 2018 నవంబర్ 2వ తేదీన హైకోర్టులోని ఇచ్చిన తీర్పును పునః సమీక్షించాలి అంటూ ఈ పిటిషన్ దాఖలైంది. ఈ కేసులో పిటిషనర్ల తరఫున న్యాయవాది ఎస్ లక్ష్మీనారాయణ రెడ్డి వాదిస్తుండగా, ప్రతివాదుల పక్షాన న్యాయవాది పరావస్తు కృష్ణ వాదిస్తున్నారు. దీంతో పాటు మొత్తం 12 కేసులపై విచారణ జరగాల్సి ఉంది. అయితే తొలి రోజు కేసుల విచారణ జరగకుండానే ప్రధాన న్యాయమూర్తి వాటిని వాయిదా వేశారు. ఇక తొలి రోజు మరో విశేషం ఏంటి అంటే తెలుగులో మొట్టమొదటి పిటిషన్ వేసి రికార్డు సృష్టించారు. ఈ సందర్భంగా పిటిషన్ వేసిన న్యాయవాది ప్రకాష్ మాట్లాడుతూ 2012లో తొలిసారిగా పుంగనూరు కోర్టులో పిటిషన్ వేశానని, అప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగులోనే అన్ని దావాలు కేసులను దాఖలు చేస్తున్నట్లు చెప్పారు. 2012-13లో ప్రపంచ తెలుగు మహాసభలు తిరుపతిలో జరిగినప్పుడు జస్టిస్ ఎల్వి రమణ తెలుగులో కేసులు దాఖలు చేసేలా న్యాయవాదులు కృషి చేయాలని ఒక సందేశం ఇచ్చారని, ఆయన సూచనలు పాటిస్తూ తెలుగులో కేసులు వేస్తూ ఇవాళ హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసినట్లు ప్రకాష్ చెప్పారు. ఇదే మొదటి కేసని, తెలుగు రాష్ట్రంలో ఇంతవరకు ఎవరూ దాఖలు చేయలేదని ఆయన అన్నారు. ప్రస్తుతం పాలకొల్లులో ఉన్న న్యాయమూర్తి మోతీలాల్ కూడా తెలుగు భాషలో తీర్పులు ఇస్తున్నారని ఆయన తెలిపారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. యూట్యూబ్లో అనేక ఛానల్స్ ఉన్నాయి, కానీ ఇంతగా పొలిటికల్ అప్డేట్లను, అనాలిసిస్లను టైంకి మీకు అందించే ఛానల్ మనది మాత్రమే. అస్సలు మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. ఈ వీడియో అనే కాదు, మన ఛానల్లో ఏ వీడియో బాగుంది అనిపించినా మీలాగా పొలిటికల్గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో షేర్ చేసుకోండి. షేర్ బటన్ నొక్కి వెంటనే షేర్ చేసేయండి. కేవలం యూట్యూబ్లో కామెంటే కదా అని ఎప్పుడూ తీసిపారేయకండి. మీ బలం, మీ గొప్పతనం అదే. కేవలం ఒకే ఒక్క కామెంట్తో, ఒకే ఒక్క లైక్తో ఎంతటి వారినైనా కదిలించగల సత్తా మనందరికీ ఉంది. అందుకే మీ అభిప్రాయాలు పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి.